నమస్తే, నా పేరు ప్రశాంతి. వై న్యూస్కు స్వాగతం.
జాతర ఇది ప్రజా జాతర. జననేత్రి దివ్యమైన సుపరిపాలనకు వెల్లువెత్తుతున్న ప్రజా అభిమానానికి ఈ జనసందోహమే నిలువెత్తు సాక్ష్యం. ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం తొండంగి మండలంలో జన నీరాజనాల నడుమ ఉత్సాహంగా జరిగింది. ఈ మండలంలో జరిగిన ఇది మన ప్రభుత్వం కార్యక్రమానికి కాకినాడ మాజీ మేయర్ సుంకర పావని, సీనియర్ నేతలు యనమల రాజేష్, సుర్ల లోవరాజు, మోతుకూరి వెంకటేష్, చింతమనేని అబ్బాయి, కొయ్యా శ్రీను, చొక్కా అప్పారావు, కోడా వెంకటరమణ తదితరులతో కలిసి వచ్చిన ఎమ్మెల్యే యనమల దివ్య గ్రామ గ్రామాన అఖండ స్వాగతం లభించింది. పిఈ చిన్నయ్యపాలెంలో స్థానిక నాయకులు నరాలశెట్టి సూర్యప్రకాష్, ములికి రామకృష్ణ, వడ్డీ నాగేశ్వరరావు, వీసం ఆనందరావు ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే యనమల పొలం పిలుస్తుంది పోస్టర్లను ఆవిష్కరించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి వంద రోజుల పాలన కరపత్రాలు పంపిణీ చేశారు. రావికంపాడులో వెల్నాటి పాపయ్యరాజు, సిద్ధ రాంబాబు, అరిగెల నరసింహమూర్తి, వెల్నాటి భరత్, మురళి, శివ, సిద్ధ అప్పన్నదొర, వెంకటరాజు ఆధ్వర్యంలో ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమం జరిగింది. కొమ్మనాపల్లిలో కోన నాగేశ్వరరావు, కుర్రా నాగేశ్వరరావు, కోన రాంబాబు, కుర్రా శ్రీనివాస్, బోనేపల్లి శంకర్రావు, కుర్రా సోమరాజు, కాకాడ నానిబాబు, శివకోటి సహదేవుడు, పెంకే వీరబాబు, కాకాడ వీరబాబు పాల్గొన్నారు. సీతారామపురంలో గెంజాల సూరిబాబు, గెంజాల భూబయ్య, సారిపల్లి బాబురావు, పెండియాల శ్రీను, పెండియాల మణికంఠస్వామి, పెండియాల తాతబ్బాయి, గెంజాల సూరిబాబు తదితరులు పాల్గొన్నారు.
గ్రామస్తులకు, గ్రామ పెద్దలకు, అలాగే ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలకు అందరికీ కూడా నా నమస్కారాలు. ఈ స్థానంలో నిలబెట్టిన వాళ్ళ రోజున ఈ స్థానంలో నన్ను ఎమ్మెల్యేగా నిలబెట్టిన మీ అందరికీ కూడా నా పాదాభివందనాలు. మీ అందరి చొరవతోనే నేను ఇవాళ ఈ స్థానంలో నిల్చున్నాను. ధన్యవాదాలు మీ అందరికీ కూడా. అలాగే ఇవాళ మన కూటమి ప్రభుత్వం వంద రోజులు వంద రోజులు మైలురాయి దాటింది. ఈ వంద రోజుల్లో వందకు పైగా పనులు చేసింది ఈ కూటమి ప్రభుత్వం. ఈ వందకు పైగా అభివృద్ధి సంక్షేమ పథకాలు పనులు చేయబట్టే ఇవాళ ప్రజల్లో ఇది మంచి ప్రభుత్వం అనే భావన ప్రతి ఒక్కరికి కూడా ఉంది. అంద ఇవాళ ఆ కార్యక్రమమే చేపట్టాము, ఇది మంచి ప్రభుత్వం అని. ఈ ఈ ప పనుల్లోనే మనం అన్నా క్యాంటీన్ ఓపెన్ చేసుకున్నాం. అలాగే పెన్షన్ తొండంగి మండలంలోనే దాదాపు పన్నెండు వేలు పన్నెండు వేల ఐదు వందల మందికి పైగా మనం ఇవాళ పెన్షన్లు అందజేస్తున్నాము. ఐదు కోట్లకు పైగా ఇవాళ మనం పెన్షన్ డబ్బుని వాళ్ళందరి పెన్షన్దారులకు అందరికీ అందజేసాం కూడా. అలాగే సూపర్ సిక్స్ పథకం ఇందాక పావని గారు చెప్పినట్టు దీపావళి నుంచే మీ అందరికీ కూడా అర్హులు ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా మూడు సిలిండర్లు వస్తాయి.
ఆ కార్యక్రమం కూడా కొనసాగుతుంది. అలాగే మనం ఎన్ఆర్జీఎస్ ద్వారా మన తుని కేవలం మన తుని నియోజకవర్గానికి పదిహేను కోట్లు రాబట్టాం. ఆ వచ్చిన పదిహేను కోట్లు ప్రతి గ్రామానికి కూడా పంచాము. మీ ఊళ్ళు కూడా రోడ్లు, డ్రైనేజీలు అన్ని డెవలప్ అవుతాయి. ఇప్పుడు మీరంతా ఏ సమస్య ఉన్నా నా దగ్గరికి రండి, ఎల్లవేళలా మేము అక్కడే ఉంటున్నాము. నాన్నగారు అయితే ఇంకా అసలు హైదరాబాద్ రావడమే మానేశారు. నాన్నగారు అయితే అక్కడే ఉండి మీ సమస్యలన్నీ తీర్చుకుంటున్నారు. తప్పకుండా మేము అందరం అక్కడే ఉంటాము. ఇలా కూటమి ప్రభుత్వాన్ని మీరు ఎప్పుడు ఆదరి ఆదరిస్తూ ఉండండి. మీ కన్ మీ అందరికీ కూడా ఎప్పుడూ ప్రజలకు ఉపయోగపడతా పడే పనులే మేము చేస్తాం. జై హింద్. Thank you.
అదేవిధంగా మరి చూసుకున్నట్టయితే పేదవాడికి ఐదు రూపాయలకే భోజనం పెట్టేటువంటి మంచి కార్యక్రమం అన్న క్యాంటీన్ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఒకేసారి ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఇటువంటివన్నీ కూడా కేవలం ప్రజలు బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి అని చెప్పేసి చెప్పి ఆర్థికంగా ఎంత కష్టంలో ఉన్నా సరే వాటన్నిటినీ మీరు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిది, అదేవిధంగా ఈ కూటమి ప్రభుత్వం తీసుకోవడం చాలా సంతోషం. మీరు అందరూ కూడా మరి ఏదైతే మహాశక్తి చేసినటువంటి యనమల దివ్య గారికి, అదేవిధంగా అదేవిధంగా సర్పంచ్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకి, కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి సోదర సోదరి మనందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈరోజు మరి ఇచ్చిన మాట నిలబెట్టుకుంటూ ఈ వంద రోజుల్లోనే ఆర్థికంగా ఎంత సంక్షోభంలో ఉన్నా సరే మరి నాలుగు వేల పెన్షన్ ఇస్తాము. ఇచ్చిన తర్వాత ఇచ్చిన వెంటనే ఫస్ట్ మంత్ అయితే ఏడు వేలు మీరు అందరూ అందుకున్నారా లేదమ్మా? మరి ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయలు మీ ఇంటికే వచ్చి చేరుతా ఉన్నాయి. అది కూడా ఒకటో తారీఖు ఏడు అవ్వకుండానే మీ ఇంటి దగ్గర వస్తున్నాయి, అవునా కదమ్మా? అదేవిధంగా మరి చూసుకున్నట్టయితే.
నమస్కారం. బాబు రావాలి, సంక్షేమ రాజ్యం రావాలి, బాబు రావాలి, ప్రజల పాలన రావాలని చెప్పి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా ఎంతో ఆశతోటి, ఎన్నో ఎన్నో అంచనాలతోటి బాబు గారికి పట్టం కట్టడం జరిగింది. ఎవరు ఊహించిన విధంగా భారీ ఎత్తున మెజారిటీ తోటి బాబు గారు వస్తేనే సంక్షోభంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రం మళ్ళీ సుభిక్షంగా మారుతుంది, సంక్షేమ రాష్ట్రం అవుతుందని చెప్పి ఎన్నో ఆశలతోటి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా బాబు గారికి పట్టం కట్టడం జరిగింది. బాబు గారు సీఎం అవుతున్నప్పుడు చాలా సంక్షోభంలో ఉంది ఈ రాష్ట్రం. సంక్షోభంలో ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా అయ్యి మొట్టమొదటిగా దాన్ని ఈ సంక్ష ఈ సంక్షోభ రాష్ట్రాన్ని సంక్షేమ రాష్ట్రంగా ఏ విధంగా మార్చాలని చెప్పి ఆయన ప్రణాళికలు తీసుకోవడము, ముందు ఆ విధంగానే ముందడుగులు వేయడం జరుగుతుంది. ఆ ఆ విధమైన కార్యక్రమంలోనే ఈ రోజు వంద రోజుల పండుగ రాష్ట్రం అంతా జరుపుకుంటున్నారు. ఈ రోజు మా తుని విషయానికి వస్తే మా ఎమ్మెల్యే గారు దివ్య గారు ప్రతి గ్రామానికి వస్తున్నప్పుడు ఆవిడ సంక్షేమం గురించో లేకపోతే ఈ గవర్నమెంట్ గురించి తెలుసుకోవడానికి వచ్చినట్లేదు. ఏ కార్యక్రమానికి వచ్చినా సరే ఇంకా విజయోత్సవంలో పాల్గొంటున్నట్టే ఉంది. నాకు తెలిసి ఆ అమ్మాయికి కూడా ఈ ప్రచారం ఎలక్షన్ ముందు ప్రచార సభలు ఏ విధంగా జరిగాయో ఈ రోజు సభలు కూడా ఆ విధంగానే జరుగుతున్నాయి. ఎందుకంటే ప్రజలు అంత ఉత్సాహంగా ముందుకు వచ్చి ఆవిడకి హారతులు ఇచ్చి ఆహ్వానం పలుకుతున్నారు. దానికి కారణం ఏంటంటే మా దివ్య గారు గెలిచి ఇంచుమించుగా మూడు నెలలు దాటి వంద రోజులు అవుతుంది. వంద రోజుల్లో ఆవిడ ప్రతి నెల రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు ఈ తుని నియోజకవర్గంలో ఏదో ఒక మూల ఏదో ఒక గ్రామం తిరుగుతూ ఉంటారు. వంద రోజుల్లో ఆవిడ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గ్రామాలు చాలా వరకు ఆవిడ అప్పుడే కవర్ చేయడం కూడా జరిగింది. ఆవిడే స్వయంగా ఆ గ్రామం యొక్క సమస్యలు ఏంటి, తుని నియోజకవర్గానికి అభివృద్ధికి సంబంధించిన ప్రణాళికలు ఏ విధంగా రచించుకోవాలి, భవిష్యత్తులో తుని నియోజకవర్గాన్ని ఒక అగ్రస్థానం నిలబెట్టాలంటే ఏ విధంగా కార్యాచరణ చేయాలి, సంక్షేమాలు సక్రమంగా ప్రజలకు అందుతున్నాయా లేదా అని చెప్పి ఆవిడే స్వయంగా తెలుసుకోవడం నిజంగా చాలా ఆశ్చర్యకరమైన విషయం. ఒక మహిళా ఎమ్మెల్యే గారు ఇంత పట్టుదలతోటి, ఇంత కమిట్మెంట్ తోటి తుని నియోజకవర్గం అభివృద్ధి మీద ఒక ఒక నిర్దిష్టమైన ప్రణాళికని ఆవిడే స్వయంగా రచించుకోవడం మా అందరి అదృష్టంగా మేము భావిస్తున్నాం. అలాగే తుని నియోజకవర్గం యొక్క ప్రజలందరూ కూడా ఇంతకు ముందు ఎమ్మెల్యే గారు అంటే ఎక్కడో ఉంటారు, ఆయన కలవడానికి అక్కడికి వెళ్ళాలి, ఎక్కడో ఉంటారు, హైదరాబాద్ లో ఉంటారు, విజయవాడలో ఉంటారు, అలా అనుకునేవారు. కానీ ఈ రోజు ఎమ్మెల్యే గారి కోసం ఎక్కడికి ఎవరు వెళ్ళక్కర్లేదు. ఎమ్మెల్యే గారే ప్రతి నెల ఏదో ఒక గ్రామం ఏదో ఒక గ్రామం పెట్టుకుని ఆవిడే స్వయంగా వచ్చి ప్రజలతో మమేకమై హారతులు తీసుకుంటూ ప్రజలతో మమేకమై ఆ గ్రామం యొక్క అభివృద్ధి ప్రణాళికలు రచించుకుంటూ ప్రజల సమస్యలు తెలుసుకుంటూ ముందుకు వెళ్ళడం కూడా తుని నియోజకవర్గం అదృష్టము. భవిష్యత్తులో IdhiManchiPrabhutvam కాదు, మా దివ్యమ్మ మంచి ఎమ్మెల్యే అనిపించుకుంటారు ఆవిడ డెఫినెట్ గా. ప్రజలే తుని నియోజకవర్గంలో ప్రజలందరూ కూడా మా దివ్యమ్మ మంచి ఎమ్మెల్యే అని చెప్పి కార్యక్రమం ప్రజలే స్వచ్ఛందంగా చేసే రోజులు కూడా భవిష్యత్తులో వస్తాయి. కాబట్టి ఆవిడ ముందు ఇంకా నాలుగున్నర సంవత్సరాల పైన ఉంది ఆవిడ చే ఆవిడ చేతిలో. ఇంకా అప్పుడే ఇరవై శాతం గ్రామాలను ఆవిడ దర్శించారంటే ఇంకా ఈ కాలంలో ఆవిడ ఏ విధంగా తుని నియోజకవర్గ అభివృద్ధికి ఏ విధంగా నడుస్తారన్నది మనం అందరూ ఊహించుకోవచ్చు. కాబట్టి మా తునికి మాత్రం మా దివ్యమ్మ గారు మంచి ఎమ్మెల్యే అని.